గెలుస్తాం బ్రో, ఈరోజు కంపల్సరీ గెలుస్తాం. అండ్ ఈసారి కప్పు కూడా మేమే కొడతాం అనుకుంటున్నాం బ్రో.
Oh, that's
yeah, నేను అంటే చెప్పాలంటే రాహుల్ కోసం వచ్చా, కానీ వరల్డ్ కప్లో లేకపోవడం కొద్దిగా బాధ అనిపిస్తుంది బ్రో.
అదే.
వాళ్ళు సెలెక్టర్స్ ఏం చెప్పారంటే, సో వాళ్ళు మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్ కావాలన్నారు. సో రాహుల్ ఇక్కడ IPLలో ఓపెనింగ్ చేస్తుండు, సో that's why వాళ్ళు తీసుకోలేరన్నమాట.
Hi, I'm Prakash. ఇక్కడ Hyderabad లోని ఉప్పల్ స్టేడియంలో SRH versus LSG match అయితే జరగబోతుంది. సో ఇక్కడ ఈసారి ఇది ఈరోజు జరిగే మ్యాచ్ అయితే ప్లే ఆఫ్స్కి డిసైడెడ్ మ్యాచ్. సో ఈ మ్యాచ్లో ఎవరైతే గెలుస్తారో వారు ప్లే ఆఫ్స్కి వెళ్తారనమాట. సో SRH fans ఏమో SRH వెళ్తుందని, LSG fans ఏమో LSG వెళ్తుందని. సో ఇక్కడ చాలా ఫ్యాన్స్ అయితే చాలా ఉత్సాహంగా ఉన్నారు ఈరోజు జరగబోయే మ్యాచ్ గురించి. ఒకసారి ఇక్కడ వచ్చిన KL Rahul ఒక డైహార్డ్ ఫ్యాన్ గురించి ఒకసారి అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
యా, I'm Siddharth bro, నా పేరు సిద్ధార్థ.
సో ఎవరి ఫ్యాన్ మీరు? LSG అని టీ షర్ట్ ఇస్తాం.
యా, నేను రాహుల్కి పెద్ద ఫ్యాన్ని బ్రో, KL Rahul.
ఎన్ని సంవత్సరాల నుంచి?
అరౌండ్ ఒక 6-7 ఇయర్స్ నుండి.
7 years.
Yes, అవును బ్రో.
సో ఏ ఊరు నుంచి వచ్చారు?
యాక్చువల్లీ మాది ప్రాపర్ ఆదిలాబాద్ బ్రో. ఇప్పుడు నేను ప్రస్తుతానికి విజయవాడలో ఉంటున్నా. సో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాను అనమాట మ్యాచ్ కోసం ఓన్లీ.
ఓహో, మ్యాచ్ చూడడానికి ఓన్లీ మ్యాచ్.
యా, అంటే రాహుల్ కోసం, ఓన్లీ రాహుల్ కోసం.
ఓకే.
Yeah bro.
So ఈ టికెట్ కోసం ఎన్ని రోజులు వెయిట్ చేశారు?
నేను ipl start అయినప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను బ్రో. అంటే ఈవెన్ అంటే టికెట్స్ ఆన్లైన్లోకి వచ్చా అంటే ఆ రోజే బుక్ చేసుకున్నా బ్రో.
ఓకే.
ఏందో మా ఫ్రెండ్స్ ఎవరు రాకున్నా వాళ్ళు SRH అయినా నేను LSG ఒక్కరిని బుక్ చేసుకొని వచ్చేసా bro.
So SRH LSG combination కోసం వచ్చారా లేకపోతే?
నేను అంటే చెప్పాలంటే రాహుల్ కోసం వచ్చా. సో ఇప్పుడు కాంపిటీషన్ కూడా టగఫ్ నడుస్తుంది బ్రో. చెప్పాలంటే రెండుకి ప్లే ఆఫ్కి వెళ్ళాలంటే మ్యాచ్ చాలా ముఖ్యం. సో ఎవరు గెలిస్తే వాళ్ళు టేబుల్లో పైకి వెళ్తారన్నమాట.
అవును.
అండ్ వర్షం కూడా పడ్డది, ఇంకా మ్యాచ్ కూడా టఫ్ ఉంటుందని నేను అనుకుంటున్నా బ్రో. నిన్న ఈరోజు వర్షం పడకుంటే బాగుంటుంది బ్రో.
సో రాహుల్ ఈ సీజన్ లో మంచి స్ట్రైకర్ గా ఉంటాడా?
యా, ఉంటారనుకుంటున్నా బ్రో. ఆరెంజ్ క్యాప్లో రేస్లో ఉన్నాడు కూడా, బట్ స్ట్రైక్ రేట్ కొంచెం తగ్గింది అనుకోవాలి. అయినా ఆడతలే బ్రో, బాగానే ఆడుతారు. కానీ వరల్డ్ కప్లో లేకపోవడం కొద్దిగా బాధ అనిపిస్తుంది బ్రో.
అదే. సో మోసం అయితే జరిగిందా KL Rahul కి?
అంటే అట్లా అని చెప్పలేం కానీ కొంచెం బాధ అనిపిస్తుంది బ్రో.
అదే మంచి కీపర్ కదా, కీపర్ బ్యాట్స్మెన్.
యా, ఎస్ బ్రో, అవును బ్రో. కానీ సంజు అంటే సంజు శాంసన్ పంత్ వాళ్ళు ఫామ్లో ఉన్నారు అంటే.
ఎందుకు ఈసారి ఛాన్స్ రాలేదంటారు? ఓకే, ఈ రోజు స్కోర్ ఎంత ఉండబోతుంది?
స్కోర్ అండ్ I think 220 ఉంటుంది అనుకుంటున్నా బ్రో నేను. LSG batting చేస్తే అంతే ఉంటుంది, కానీ SRH కూడా అంతే ఉంటుంది అనుకుంటున్నా bro.
Okay, SRH last match ఓడిపోయింది కదా ముంబైతోని, ఈ రోజు గెలుస్తుంది అనుకుంటున్నావా?
యా, ఎస్ అవును బ్రో. యా, ఆమె lucknow ఫ్యాన్, నేను గెలుస్తాను అని చెప్పలేను బ్రో. Lucknowనే గెలుస్తాను అని చెప్తాను అనుకుంటున్నా బ్రో నేను.
సో ఇప్పుడు SRH గెలుస్తుందా, LSG గెలుస్తుందా?
Always LSG bro. Yes, compulsory, yes bro.
LSG compulsory. అంటే నీకు SRH ఎందుకు ఇష్టం లేదు?
అంటే ఇష్టమే బ్రో, SRH కూడా హోమ్ టీం అందరికి ఇష్టం ఉంటుంది. బట్ ఏమైందంటే నేను కూడా ఒకప్పుడు SRH ఫ్యానే, బట్ ఒక సీజన్లో వార్నర్, రషీద్ ఖాన్, బెయిర్స్టో, సో వీళ్ళందరూ వెళ్ళిపోయేసరికి it's disappointment bro. And ఇక రాహుల్కి నేను పెద్ద fan bro. So that's why Rahul LSGలో ఉండు కాబట్టి నేను LSGకి సపోర్ట్ చేస్తున్నా బ్రో.